దండయాత్ర, ఇది దయాగాడి దండయాత్ర.
ఈ రోజు నేను ప్రకటించింది దోమల పైన దండయాత్ర.
ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ ను కూడా కుట్టాను.
దానిపై పట్టుకురా.
ఇంతేనా?
మస్కటోస్ ఉండే స్పాట్స్ ఎన్ని ఉంటాయి అని మేము రీసెర్చ్ చేసి ఐడెంటిఫై చేసి బ్లాక్ స్పాట్స్ ఆ రోజు ఇరవై వేలు ఉన్నాయని ఐడెంటిఫై చేశాం. అప్పట్లోనే డ్రోన్స్ పెట్టి మస్కిటో ఎక్కడుందో ఐడెంటిఫై చేసి అవన్నీ ఇంకొక డ్రోన్ పంపించి అక్కడే స్ప్రే చేయాలని పెట్టాం.
What vision, क्या थॉट है, पागल हो गया हमारा टीम.
వాళ్ళకేం చెప్తా, వాళ్ళకి సజెషన్ ఏమి ఇస్తావు చెప్పు. నన్ను చంపమని చెప్పు, నన్ను చంపమని చెప్పు.
ఈ దోమ కాదు, ఏ దోమ కనిపించినా చంపేయండి.
ఇంతే దండయాత్ర.
అంతే, that's all.